వైసీపీ ఎమ్మెల్యే పార్ధసారధి రూటు ఎటు? వైసీపీ బుజ్జగింపులు ఫలించాయా లేదా? ఆయన అధికార పార్టీలోనే కొనసాగుతారా లేక టీడీపీలో చేరతారా అనేది సస్పెన్స్ గా మారింది.
పెనమలూరు పాలిటిక్స్ రసవత్తరంగా మారాయి. వైసీపీ ఎమ్మెల్యే పార్ధసారధి ఇంటికి వైసీపీ, టీడీపీ నేతలు వెళ్లారు. T D P M L A Velagapudi Ramakrishna, Mylavaram T D P నేత బొమ్మసాని సుబ్బారావు పార్థసారథితో భేటీ అయ్యారు. దీంతో ఆయన టీడీపీలో చేరుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. టీడీపీ నేతలు పార్థసారథి ఇంటికి వెళ్లారన్న సమాచారంతో వైసీపీ ఎమ్మెల్యే వెలంపల్లి, మొండితోక అరుణ్ కుమార్ కూడా అక్కడికి వెళ్లారు. చివరికి పార్థసారథి ఏ నిర్ణయం తీసుకున్నారనేది మాత్రం ఇంకా తెలియడం లేదు. ఇప్పటి వరకు మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఐదేళ్ల పాటు కాంగ్రెస్ హయాంలో మంత్రిగా పనిచేశారు పార్థసారథి. జగన్ కేబినెట్ విస్తరణలో మంత్రి పదవిని ఆశించి భంగపడినప్పటి నుంచి అసంతృప్తితో ఉన్నారు. ఇన్నాళ్లు ఎదురుచూసి ఎన్నికల ముందు తన ఆవేదనను బయటపెట్టారు.
దురదృష్టవశాత్తు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతా వస్తున్నారని చెప్పేసి, నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవకుడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ.
పార్థసారథి టీడీపీలోకి వెళతారనే ప్రచారంతో బుజ్జగించే క్రమంలో వైసీపీ నేతలు అయోధ్య రామిరెడ్డి, మర్రి రాజశేఖర్ దగ్గరుండి సీఎం దగ్గరకు తీసుకువెళ్లి మాట్లాడించారు. జగన్తో మాట్లాడిన తర్వాత పార్థసారథి ఎలాంటి కామెంట్స్ చేయలేదు. దీంతో ఆయన నిర్ణయం ఏమిటనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. ఆయన వైసీపీలోనే కొనసాగుతారా లేక జంప్ అవుతారా అనేది కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది.